పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి ఏ విధంగా ఉందంటే, కర్కాటక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి మిశ్రమంగా ఉంటుంది. ఈ వారంలో ఆశించినటువంటి ఫలితాన్ని పొందడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అధికమైనటువంటి ఖర్చులతోటి కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఆర్థికంగా ఎంత బలపడదామనుకున్నప్పటికీ రావాల్సిన ధనం సకాలంలో చేతికి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి స్త్రీ మూలకమైనటువంటి కష్టాలు కానీ, స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ సంభవించే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అయితే మీ రాశికి రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత అన్నదమ్ముల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ చక్కటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అష్టమంలో శని వక్రించాడు. అష్టమంలో శని వక్రగమనం అనేటటువంటిది కర్కాటక రాశి వారికి ఆకస్మికమైనటువంటి ఖర్చులను పెంచుతుంది, అనారోగ్య సమస్యలు పెంచుతుంది. ఎవరైతే శరీరంలో రకరకాలైనటువంటి జాయింట్ పెయిన్స్ తోటి కానీ రకరకాల ఇబ్బంది నొప్పులతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కొన్ని రోజుల పాటు వాటిని భరించాల్సిన పరిస్థితి అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఎన్ని మందులు వాడినా కూడా తగ్గనటువంటి పరిస్థితి చేరుతారు. ప్రధానంగా ఎవరైతే ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు అంటే ఈ వారంలో ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేస్తూ ఉంటారో అటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మీకు ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు చాలా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. చాలా సందడి వాతావరణం కలుగుతుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అనేటటువంటి వస్తూ ఉంటాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్ట్లు అందుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే అనేక రకాలైనటువంటి ఆనందాలు ఇక్కడ మీకు గృహంలో పొందుతారు. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉన్న సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దాచిపెట్టుకున్న ధనమంతా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోవటం కానీ, రావాల్సింది రాకపోవటం కానీ, ఆరోగ్యపరంగా కానీ, ప్రయాణపరంగా కానీ సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఇంకా ఇరవై ఏడవ తేదీ రాత్రి వరకు కూడా కర్కాటక రాశి వారు చాలా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే అంటే కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ కర్కాటక రాశి వారు మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.